హాయ్ అండి, అందరికీ నమస్తే. నోటికి పుల్లగా కమ్మగా ఉండే గోంగూర కర్రీ అయితే చేసుకుందాం. మన చెట్టు గోంగూరేనండి. ఒక పిరికడైతే తీసుకున్నాను. మొత్తానికైతే ఆల్రెడీ ఆయిల్ వేసేసి ఇక ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఉంటాయి కదా వగేరా అన్నీ వేసి తాలింపేసాను. ఇక టమాటాలు కూడా ఒక రెండేసి తాలింపేసాను. మొత్తం మంచిగా మగ్గబెడితే ఆ తర్వాత కొద్దిగా గోంగూర మా చెట్టుది అసలు ఎంత బాగుందంటే ఓ పిరికెడు తీసుకున్నాను గట్టిగా, పిరికెతో తీసుకునేసేసి అమ్మటే శుభ్రంగా కడిగేసేసి సన్నగా తరిగేసేసి తాలింపులో వేసాను. ఎంత బాగుందంటే చాలా బాగుందండి, మామూలుగా లేదు అసలు. ఇక కారం వేసాను. కారంలో ఏమేమి వేసాను అనుకుంటున్నారు? కొద్దిగా జీలకర్ర, కొంచెం ధనియాలు వేసి మొత్తం ఎల్లిపాయలు వేసి కారం నూరాను. ఈ కారం చాలండి, ఏ మసాలాలు వేయక్కర్లా, అంత టేస్టీగా ఉంది కర్రీ అయితే, మామూలుగా లేదండి, నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకొని తినేసేయండి, మంచి మంచి రుచులు.